Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. గవర్నర్ల రాజ్యాంగ రక్షణపై సుప్రీంకోర్టులో సమీక్ష. నేర విచారణల నుంచి గవర్నర్లకు సంపూర్ణ రక్షణ కల్పించే రాజ్యాంగ అధికరణం 361ను పరిశీలించేందుకు సుప్రీంకోర్టు అంగీకరించింది. పశ్చిమ బెంగాల్ గవర్నర్ తనను లైంగిక వేధింపులకు గురి చేశారన్న ఒక మహిళా ఉద్యోగి ఆరోపణల వివాదం నేపథ్యంలో CJI Justice DY Chandrachud, Justice JB Pardiwala, Justice Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం శుక్రవారం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. రాజ్యాంగానికి సంబంధించిన అంశాల్లో తమకు సాయం చేయాలని అటార్నీ జనరల్ are వెంకటరమణని కోరింది. రాజ్యాంగ అధికరణం 361లోని నిబంధన 2 ప్రకారం రాష్ట్రపతి లేదా గవర్నర్లు పదవిలో కొనసాగినంత వరకు వారిపై నేరారోపణ ఏ న్యాయస్థానంలో నిర్వహించరాదు, కొనసాగించరాదు. అయితే ఈ రక్షణలను మహిళా తరపు న్యాయవాది శ్యామ్ దివాన్ సుప్రీంకోర్టులో ప్రశ్నించారు. బాధితురాలి ఫిర్యాదుపై కనీసం దర్యాప్తు అయినా జరిపించాలని ఆమె కోరారు. సాక్ష్యాలను తక్షణమే సేకరించాలన్న అవసరం ఉందని ఆమె వాదించారు. గవర్నర్ సివి ఆనంద్ బోస్ వాంగ్మూలాన్ని నమోదు చేయవలసిందిగా పశ్చిమ బెంగాల్ పోలీసులకు ఉత్తర్వులను ఇవ్వాలని ఆమె విజ్ఞప్తి చేశారు. గవర్నర్ పదవీకాలం ముగిసే వరకు ఈ చర్యలన్నింటినీ నిరవధికంగా నిలిపివేయడం తగదని ఆమె పేర్కొన్నారు. రాజ్యాంగంలోని 361 అధికరణపై న్యాయ సమీక్ష చేయాలని అభ్యర్థించారు. నేర విచారణల నుంచి గవర్నర్ మినహాయింపు ఇచ్చే విషయంలో నిర్దిష్ట మార్గదర్శకాలను రూపొందించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఇందుకు అంగీకరించిన సిజేఐ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం దీనిపై తమ స్పందన తెలియజేయాలంటూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని నోటీసులు జారీ చేసింది. ఓకే, ఇంకా ఇటువంటి అంశాల కోసం please subscribe my channel. Thank you for watching video. జై హింద్.